హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. మనం ఇంతవరకు ఎన్నో దత్తక్షేత్రాలను, దత్తపీఠాలను దర్శించుకునే ఉంటాం. కానీ శ్రీ దత్తాత్రేయ సిద్ధయంత్ర సహిత నవగురుమూర్తి సహిత నవదత్త శిలాపాదుకా పీఠంను మీరు ఇంతవరకు చూసి ఉండకపోవచ్చు. ఇలాంటి సిద్ధయంత్ర సహిత దత్తక్షేత్రం ప్రపంచంలోనే మొట్టమొదటి క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఇంకా ఈ క్షేత్రంలో ఎన్నెన్నో అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. ఎంతో శక్తివంతమైన ఇలాంటి పీఠంలో జపం, ధ్యానం చేసుకుంటే వేల రెట్ల ఫలితం లభిస్తుందని ఇక్కడి పీఠాధిపతులు తెలియజేస్తున్నారు. ఎంతో అద్భుతమైన ఈ క్షేత్రాన్ని మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చూపించాలనే నా సంకల్పం. పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. చివరి వరకు ఈ వీడియో చూడండి. ఎంతో విలువైన సమాచారం ఈ వీడియోలో ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరికొద్ది మంది బంధుమిత్రులకు, భక్తులకు షేర్ చేసి ఈ సమాచారాన్ని తెలియజేయండి.
ఇదే ఇదే దత్త క్షేత్రము.
ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలోని కామయ్యపాలెం, ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలోని కామయ్యపాలెం గ్రామంలో నెలకొని ఉన్న ఈ దత్తక్షేత్రం ఎంతో విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి క్షేత్రం. మన దగ్గర ప్రాంతంలో పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు చెప్పినట్లుగా నిత్య సత్సంగాలు, చరిత్ర పారాయణ ఫలితంగా ఏర్పడిన ఒక క్షేత్రం అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎటువంటి పొల్యూషన్స్ లేకుండా, సౌండ్ పొల్యూషన్స్ కానీ, ఎయిర్ పొల్యూషన్స్ కానీ, అలానే వాటర్ పొల్యూషన్స్ కానీ, ఏ విధమైన కాలుష్యము లేని కాలుష్యరహిత వాతావరణంలో అనేక రకాలైనటువంటి ఔషధ మొక్కలు, దేవతా వృక్షాలతో కూడినటువంటి సహజ సిద్ధమైన ప్రకృతి వాతావరణంలో ఒక గ్రామీణ ప్రాంతంలో నెలకొని ఉన్నటువంటి ఈ క్షేత్రం శ్రీక్షేత్ర శ్రీకామ్యపురంగా ఇప్పుడు ప్రసిద్ధికెక్కుతుంది.
ఇదే ఇదే దత్త క్షేత్రము. ఇదే ఇదే దత్త క్షేత్రము. పదే పదే కనరండి పుణ్యపీఠము. ఇదే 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 దత్త క్షేత్రము.
మనం అటువైపు నుంచి వస్తే ఈ ప్రక్క అన్నపూర్ణాలయం, ఆ ప్రక్క లెండి వనం, అలానే ఇటువైపు హోమశాల, మాతృమూర్తి స్మృతి చిహ్నం. ఇక ఇక్కడి నుంచి బయలుదేరి లోపలికి ప్రవేశించాలి ప్రధాన మందిరంలోనికి. మందిర ఆవరణలోనికి ప్రవేశించగానే అనేక రకాలైనటువంటి వృక్షాలు మనకు కనువిందు చేస్తూ ఉంటాయి. అలానే గురు ధర్మస్తూపం మందిర సింహద్వారానికి ఎదురుగా దర్శనమిస్తుంది. ఇక్కడనే గురు చరణాలు ఉంటాయి. ఇదంతా ప్రధాన మందిరానికి చుట్టూ ఉన్నటువంటి ప్రాంగణం. ఇది ధుని అగ్నిహోత్రం. అటు కనిపించేది రథశాల. ఇది ప్రధాన మందిర సింహద్వారం. ఓం నమో భగవతే శ్రీ దత్తాత్రేయాయ. ఓం నమో భగవతే శ్రీ దత్తాత్రేయాయ. మందిరంలోనికి ప్రవేశించగానే నందీశ్వరుడు దర్శనమిస్తాడు. మనలోని కామక్రోధాది అరిషడ్వర్గాలను విడిచిపెట్టి సాయినాథుడు కోరిన నిష్ఠ సబూరి దక్షిణగా సమర్పించడమే నంది కొమ్ములలోని దర్శనం చేసుకోవడం. ఇదే మన శ్రీక్షేత్ర శ్రీకామ్యపురంలో విజయదశమి నాడు ప్రతిష్ఠింపబడిన శ్రీ దత్తాత్రేయ సిద్ధయంత్ర సహిత నవగురుమూర్తి సహిత నవదత్తక్షేత్ర శిలా పాదుకా పీఠం. అత్యద్భుతమైన శక్తివంతమైన పీఠం. స్వామి పీఠానికి ఎదురుగా కూర్మం.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రూపొందించినటువంటి శ్రీ దత్తాత్రేయ సిద్ధయంత్రాన్ని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. పీఠం మధ్యలో ఉన్నది ఆ యొక్క సిద్ధయంత్రం. సిద్ధయంత్రం చుట్టూ దత్తాత్రేయుడి దగ్గర నుండి శ్రీపాదవల్లభ, నరసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, స్వామి సమర్థ, షిరిడి సాయినాథులు, అలానే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి, ఆదిశంకరులు, పూజ్యపాదులు భరద్వాజ మాస్టర్ గారు కొలువై ఉన్నారు. చూడండి ఒకసారి పీఠం చుట్టూ ప్రదక్షిణ పూర్వకముగా దర్శనం చేసుకుందాం. ఈ మధ్యలో ఉన్నదే సిద్ధయంత్రం. ఈ సిద్ధయంత్రం యొక్క సన్నిధిలో, ఈ పీఠంలో మనం ఎటువంటి సాధన చేసినా త్వరగా సిద్ధిస్తుంది. సిద్ధయంత్రానికి ఎదురుగా దత్తాత్రేయ స్వామి పద్మాసనాసీనుడై వరదాభయ హస్తాలతో దర్శనమిస్తున్నాడు. దత్తమూర్తి ఎదురుగా గిరినార్ నుండి సేకరించిన శిలాపాదుకలు, శ్రీ దత్తాత్రేయ అనుగ్రహ పాదుకలు. ఇక ఇవి ఇరవై ఐదు సంవత్సరాలుగా నిత్యం పూజింపబడుతున్న పాదుకలు. ఇవి శ్రీపాదవల్లభ స్వామికి ఎదురుగా ప్రతిష్ఠించిన ఈ పాదుకలు కురువపురం నుంచి సేకరించిన శిలతో చేయించిన పాదుకలు, శ్రీపాదుల కరుణా పాదుకలు. మాణిక్య ప్రభు మహారాజ్, మాణిక్య ప్రభువులకు ఎదురుగా మహత్వ పాదుకలు, మాణిక్య నగర్లో సేకరించిన శిలా పాదుకలు. అకల్కోట స్వామివారి సమర్థ పాదుకలు, ఇవి అకల్కోటలో సేకరించిన శిలతో చేయించిన పాదుకలు. షిరిడీలోని లెండీవనం నుంచి సేకరించిన శిలతో చేయించిన పాదుకలు, సాయినాథుని దయాపాదుకలు. ఈ సాయినాథుని మూర్తి ఈ ఆశ్రమంలో ఇరవై ఐదు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా పూజింపబడుతున్న మూర్తి. మరెన్నో విశేషాలతో, అత్యద్భుతమైనటువంటి లీలలతో, మహిమలతో ఇక్కడ చరిత్ర అంతా జరుగుతుంది. పూజ్య గురుదేవులు భరద్వాజ మాస్టర్ గారు, మాస్టర్ గారికి ఎదురుగా యతి తపోస్థలం నుంచి సేకరించిన శిలతో చేసిన ఆనంద పాదుకలు.
జగద్గురువులు ఆది శంకరులు. శంకరుల వద్ద మాహురుగడ నుంచి సేకరించిన శిలతో చేయించిన జ్ఞాన పాదుకలు ప్రతిష్ఠించాము. ఇకపోతే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్రను, క్షేత్రాలను, స్తోత్రాలను అందించిన మహానుభావులు, అతి నిష్ఠాగరిష్ఠులు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి వద్ద గరుడేశ్వర్ నుంచి తెచ్చిన శిలతో చేయించిన పాదుకలు నైష్ఠిక పాదుకలు. శ్రీగురుని వద్ద గాణగాపురం నుంచి సేకరించిన శిలతో, చక్రతీర్థంలోని శిలతో చేయించిన నిర్గుణ పాదుకలు. ఇది మొత్తం పీఠం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. ప్రపంచంలోనే ఇటువంటి పీఠం ఇది మొట్టమొదటిది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కనుక దత్తభక్తులు, గురుభక్తులు, సాయి భక్తులు ఈ యొక్క ఆశ్రమాన్ని దర్శించి ఈ క్షేత్రంలో సేవా సాధన చేసుకోవడం, దత్త అనుగ్రహానికి పాత్రులవడం. ఇదంతా మందిరం, హాల్. ఇక్కడనే సత్సంగాలు జరుగుతాయి. రెండు వందల యాభై మంది చక్కగా కూర్చోవడానికి వీలుగా ఉండే విశాలమైనటువంటి ఈ మందిర ప్రాంగణం. ఇది వేద పురాణ ఇతిహాస మందిరం. ఇందులో వేదాలు, ఉపనిషత్తులు, శారదామాత, అష్టాదశ పురాణాలు, వ్యాస మహర్షి, అలానే వాల్మీకి మహర్షిని మనం దర్శించుకోవచ్చు.
ఇదే ఇదే దత్తక్షేత్రము. ఇదే ఇదే దత్తక్షేత్రము. పదే పదే కనరండి పుణ్యపీఠము. ఇదే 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 దత్తక్షేత్రము.
మనం ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈ క్షేత్రంలో భక్తులు ఉండడానికి వసతి మరియు అన్నపూర్ణాలయం విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి సిద్ధయంత్రంతో సహా నవ గురుమూర్తుల రూపంలో ప్రతిష్ఠింపబడి నవ దత్తక్షేత్రాల నుండి సేకరించిన శిలాపాదుకులు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. కనుక ఇక్కడ మనం చేసుకున్నటువంటి పారాయణ, జపము, ధ్యానము మరే ఇతర సాధనలైనా అత్యంత త్వరితంగా సిద్ధిస్తాయి. ఈ క్షేత్రానికి మనం వచ్చినప్పుడు ఇక్కడ మనం అవకాశం ఉన్నన్ని రోజులు ఉండి సేవ సాధన చేసుకోవచ్చు. వీరు స్థలదాతలు. ఇది అన్నపూర్ణాలయం. అలానే వచ్చిన భక్తులు ఉండడానికి వసతి ఇక్కడే ఉన్నాయి. మాతృమూర్తి అనసూయ అమ్మ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఆశ్రమంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చిపోయే భక్తులకు భోజన వసతులు చూసిన మహాతల్లి. ఇదంతా ఆశ్రమ ప్రాంగణం. ఎక్కువ మంది భక్తులు వచ్చినప్పుడు ఈ అన్నపూర్ణాలయం వరండాలోనే అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ఇదే ప్రధాన అన్నపూర్ణాలయంలోని పాకశాల. ఇక్కడ మనం ఉన్నప్పుడు ఉన్నన్ని రోజులు చక్కగా స్వామివారికి మహానివేదన కూడా స్వయంగా తయారు చేసి స్వామికి నివేదించిన తర్వాత మనం కూడా ప్రసాదంగా భుజించవచ్చు. ఇది అన్నపూర్ణాలయం. ఇక్కడ కావలసిన సామాగ్రి మరియు సరుకులు అన్నీ ఉంటాయి. ఈ అన్నపూర్ణాలయం నుంచి లోపలకు ప్రవేశిస్తే ఈ అవధూత నిలయం. ఇక్కడనే భక్తులు ఉండవచ్చు. వసతి కోసం ఈ గది కేటాయించారు. కింద పడుకోలేని వాళ్ళకి మడత మంచాలు కూడా ఉంటాయి, చాపలు ఉంటాయి. ఇది వసతి మరియు అన్నపూర్ణాలయం. ఇక్కడ సేవా సాధనలతో గడపాలి అనుకునే వాళ్లకు ఈ విధంగా చక్కని అవకాశం ఉంటుంది.
ఇదే ఇదే దత్తక్షేత్రము.
ఇదే ఇదే దత్త క్షేత్రము. పదే పదే కనరండి పుణ్యపీఠము. ఇదే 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 దత్త క్షేత్రము.
ఇంతకుముందు మనం దర్శించుకున్నటువంటిది దత్తాత్రేయ సిద్ధయంత్ర సహిత నవగురుమూర్తి సహిత నవదత్తక్షేత్ర శిలాపాదుకా పీఠం. దీనికన్నా ముందు అసలు మొట్టమొదట ఆశ్రమం ప్రాంగణం. ఆశ్రమం ప్రారంభించినప్పుడు అనగా రెండు వేల రెండవ సంవత్సరంలో ఇక్కడనే ఒక పర్ణశాల ఉండేది. ఆ పర్ణశాలలో ఆశ్రమం ప్రారంభమైంది. ఆ తర్వాత రెండు వేల ఆరు వరకు పర్ణశాల ఉంది. రెండు వేల ఎనిమిది నుంచి ఆ పర్ణశాల స్థానంలో ఒక రేకుల షెడ్ వచ్చినది. అది దత్తపీఠంగా మార్చాము అప్పట్లో. రెండు వేల పదహారులో ఈ దత్త మందిరం నిర్మాణమైంది. ఆశ్రమం మొత్తానికి ఇది గురుస్థానం అన్నట్లు. ఇది ధ్యాన మందిరం. మనం ఈ దత్త మందిరం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు గర్భాలయానికి చుట్టూ ఈ శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి స్వామి మూర్తులు ఉన్నాయి. అలానే ఈ మందిరం ప్రత్యేకత ఏమిటి అంటే దక్షిణాముఖ దత్తాత్రేయ జ్ఞానసాగరుడు. అంటే ఇక్కడ దత్తమందిరం దక్షిణాభిముఖంగా ఉంటుంది. సింహద్వారం పైన లక్ష్మీ సరస్వతి పార్వతి ముగ్గురు కలిసినటువంటి త్రిమాత స్వరూపం దర్శనమిస్తుంది. దత్తుడు త్రిమూర్తి స్వరూపమైతే ఈ అమ్మవారు త్రిమాత స్వరూపం. ఇక్కడ దత్తుడు శ్రీచక్ర సహిత దత్తుడు. ముందు మనం దర్శించుకున్న చోట సిద్ధయంత్ర సహిత దత్తుడు అయితే ఇక్కడ శ్రీచక్ర సహిత దత్తుడు. ఒకప్పుడు దత్తక్షేత్ర పరిక్రమణ చేస్తూ ఉంటే అక్కడ ఒక అపరిచితులు తారసపడి ఈ సాలగ్రామ శిలాపాదుకలు ప్రసాదించారు. అవి దత్త మందిరంలో భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేసి ఉన్నాము. అలానే ఇక్కడ నిత్యం అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. దత్తాత్రేయ సిద్ధయంత్ర మందిరంలో కూడా అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది.
దత్త భక్తుల పాలిటి కల్పవృక్షము కామధేనువు చింతామణి ఈ దత్తపీఠం. శ్రీచక్ర సహిత దత్తుడు, సిద్ధయంత్ర సహిత దత్తుడు, ఇలా రెండు రూపాలలో ఒకే క్షేత్రంలో కొలువుండడం ఇంకెక్కడా మనం చూడము. ఇక్కడ దత్తుడు కూడా అనఘా స్వరూపంగా కమలాసనాసీనుడై ఉంటాడు, తామర పువ్వులో కూర్చున్న స్వరూపం. ఇటువంటి విశేష దత్త దర్శనం మనకెక్కడా లభించదు. ఇది బిల్వ వృక్షం. ఈ దత్త మందిరానికి వెనుక భాగంలో పంచవటి ఉంది. అంటే పవిత్రమైన ఐదు వృక్షాల సమూహం అన్నమాట. స్వామి సమర్థ మాణిక్య ప్రభు, వాసుదేవానందులు, షిరిడి సాయినాథుడు. శిఖరం పైన గొలగమూడి వెంకయ్య స్వామి వారు. ఇదే పంచవటి. ఈ పంచవటిలో అశ్వత్థ వృక్షము, వటవృక్షము, ఔదంబర వృక్షము, బిల్వ వృక్షము, అలానే నింబ వృక్షము ఉన్నాయి. ఈ మందిర ప్రాంగణంలోనే పితృదేవతా పాదుకలు పితృదేవతా పాదుకలు దర్శించుకోవచ్చు. ఇక్కడ పితృదేవతలకు సంబంధించి ఏది చేసినా ఉత్తమ ఫలితం వస్తుంది. అలానే ఇదే ప్రాంగణంలో భక్తులు కూర్చొని పారాయణ, జపము చేసుకోవచ్చు, అనుష్ఠానం చేసుకోవచ్చు. ఇక్కడనే కాశీ నుండి వచ్చిన నర్మదా బాణలింగము కూడా కొలువయ్యింది. అలానే ఈ నర్మదా బాణలింగం వెనుకమాల కనిపిస్తున్న షణ్ముఖుడు దాదాపు ఎనభై సంవత్సరాల క్రితం ఇదే స్థానికులైన ఒకరు చేసిన మూర్తి. దానికి ప్రస్తుతం కవచం తొడిగి ఉంది, ఇత్తడి కవచం. ఇది నర్మదా బాణలింగం, కాశీ నుంచి వచ్చిన స్వరూపం. ఈ ప్రాంగణంలో కూడా అనేక వృక్షాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా మనకు నక్షత్రవనం కూడా ఉంది. ఏకవింశతి నవగ్రహ నక్షత్ర రాశి వనం.
ఇందులో మనకు గ్రహాలకు సంబంధించి, నక్షత్రాలకు సంబంధించి, రాసులకు సంబంధించినటువంటి అన్ని వృక్ష సముదాయము ఉంది. అలానే ఈ లెండి వనానికి వెనుక భాగంలో గోశాల కూడా ఉంది. ఇది గోశాల. కనుక ఇటువంటి పరమ పవిత్రమైన క్షేత్రములో మనం చేసుకున్నటువంటి ఎటువంటి సాధనైనా సత్వర ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జప తప ధ్యానాది అనుష్ఠానాలన్నీ త్వరగా సిద్ధిస్తాయి ఇక్కడ దత్తాత్రేయ సిద్ధయంత్రం ఉండడం వలన. కనుక గురు భక్తులు, దత్తభక్తులు తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించి తమ అమూల్యమైన సేవలు సాధన ద్వారా దత్త భగవానుని సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు అవుతారని, అటువంటి ఆసక్తి ఉన్నవారు తప్పకుండా ఈ క్షేత్రంలో వచ్చి సేవా సాధన చేసుకోవచ్చునని తెలియజేస్తూ అందరికీ శుభం భూయాత్. శ్రీ గురుదత్త, జై గురుదత్త.